శ్రీ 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 మంగళం బీకా సమేత శ్రీ ఆది కుంభాభిషేకం ఆలయంలో అన్నదానం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వాములకు శివులకు భవానీలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఈ నేపథ్యంలో గురచానపల్లి గ్రామానికి చెందిన స్వర్గీయ కర్ణాసుల సత్య దివాకర్ తండ్రి కర్ణాసుల చంద్రరావు మరియు కోడలు కర్ణాసుల ఉమారాణి కుమార్తె కర్ణాసుల శ్రీ మనీషల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నామాన సత్యప్రసన్న సలాది శ్రీనివాస బాబు శివభక్తులు శ్రీనివాస్ తోట పొండరి కాంక్షయ అనే బాబీ భోగిరెడ్డి తాతానాయుడు నామన చంద్రశేఖర్లు మాట్లాడారు ఆలయంలో ప్రతి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు అందరికీ నమస్కారం ఈ నవంబర్ ఇరవై వచ్చే గురువారి నాడు యాభై వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి వారి ఆలయానికి అందరూ రండి అని చెప్పి మేము సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాం అలాగే ఈ సంవత్సరం నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఈ ఆలయ కమిటీ వారికి అలాగే మా పుండ్రికాక్ష అన్నయ్య వీళ్ళందరూ కూడా ఉండాలంటే మేము వచ్చి నాకు అవకాశం ఇచ్చారు కోటి ఎనిమిది లక్షల శివలింగానికి జలాభిషేకం చేస్తూ కింద రసలింగానికి వారేమో పూజలు చేస్తారు ఈ కార్యక్రమంలో రెడ్ల శ్రీనివాసరావు గారు దంపతులు మరియు కృష్ణారెడ్డి గారు దంపతులు హోమన్లో ఈ సంవత్సరం కొత్తగా వచ్చి జాయిన్ అవుతున్నారు సో వీరందరం కలిపి ఈ ఆలయం కాస్త శిథిల అవస్థలో ఉన్నది కాబట్టి అందరూ కలిపి ప్రజాప్రతినిధులతో సైతంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం మరి నవంబర్ ఇరవై తారీఖు యాభై వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి ఆలయం పంతొమ్మిది వందల ఆరులో స్థాపించారు పూజ గురుదేవులు రామన్ రామచంద్ర గారు వారు శివభక్తులు వారు స్థాపించినటువంటి ఈ శివాయ ఈ మహాకుంభాభిషేకం ఆలయ వద్ద నిత్య చేస్తున్నామండి ఆ కార్యక్రమంలో భాగంగా ఆ కర్ణాసుల సత్యదేవ గారు జ్ఞాపకార్థం వారి కూతురు గారు ఏమండి వారి భార్య ఉమాదేవి గారు ఈవేళ అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నారండి ఈ ఇది మేము కార్తీక మాసం మొదటి నుంచి ఈ వేళ వరకు నిత్యాన్నదానం అలా కొనసాగిస్తూ వస్తున్నాం దీనికి దాతలందరూ కూడా ఎంతో మంది సహకరించారు వారందరికీ మా ధన్యవాదాలు కృతజ్ఞతలు అండి ఈవేళ అలాగే మాకు పత్రికా విలేకరులు కూడా ఇందులో పాల్పంచుకున్నట్లు మాకు చాలా సంతోషంగా ఉందండి రేపు ఇరవైయో తారీఖున గురువారం నాడు మా మహాకుంభాభిషేకం జరుగుతుందండి సుమారుగా ఒక ఇరవై వేల మంది వరకు నిత్యాన్నదానం మహానదానం జరుగుతుందండి ఇందులో అతిరథ మహారాజులు ప్రజాప్రతినిధులు ప్రజా నాయకులు ఎమ్మెల్యే గారు కొండబాబు గారు రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ గారు ఎంపీ ఉదయ్ గారు రాజ్యసభ మెంబర్ సానా సతీష్ గారు అలాగే హంబాల శ్రీనివాస్ గారు అని చెప్పేసి బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షులు బీజేపీ విశ్వేశ్వర గారు స్టేట్ అధ్యక్షురాలు లక్ష్మి ప్రసన్న గారు ఇలాంటి అతిరథ అందరూ కూడా స్వామివారి దర్శనానికి రాబోతున్నారండి మరి ముఖ్యంగా పెద్దపురం నియోజకవర్గం సభ్యులైనటువంటి డిసిసి చైర్మన్ తుమ్మల బాబు గారు జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే తోట సుధీర్ గారు సివిల్ సప్లైస్ చైర్మన్ గారు ఇలాంటి అతిరథ మహారాజులందరూ కూడా దర్శనానికి వస్తున్నారండి వారు ఈ దర్శనం చేసుకుని వారు వారి కుటుంబాలతో బాగుండాలి వారు సుఖ సంతోషాలను ఉండాలి గుడి అభివృద్ధికి వారు అందరూ కూడా సహాయపడతారని చెప్పి మేము ఆశిస్తున్నామని అండి గుడి కమిటీ తరఫున ఓ ఇప్పటి వరకు గత పదిహేను ఏళ్ళుగా సుబ్రహ్మరెడ్డి గారు తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయంగా ఘనంగా మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి తోట పొండరీకాక్షులు బాబీ గారు మాకు ఈ పదిహేను ఏళ్ళు ఆయన సహాయ సహకారాలతో మేము ఎంతో ఘనంగా చేసుకున్నామండి ఇందులో భాగంగా గతంలో ఎన్సిఎస్ మురళి గారు కూడా మాకు చాలా చేసేవారండి అలాగే మన జాలమూరి రాజశేఖర్ గారు వారు కృష్ణంప రాజశేఖర్ గారు అండి వీళ్ళందరూ కలిపి సాయం చేయడం వల్ల ఈవేళ వరకు మనం చేసుకుంటూ వస్తున్నాం ఈవేళ ఈ సంవత్సరం నూతనంగా సలా శ్రీనివాస్ గారు అని చెప్పేసి ఆయన కూడా నేను కూడా ఇలాంటి దివ్య మహోన్నతమైన కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటామని ఆయన కూడా వచ్చి పాల్గొన్నారండి కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు సలా శ్రీనివాస్ గారు ఆ పైన కార్యక్రమం చేసుకుంటున్నారండి ఇక్కడ రసలింగేశ్వర స్వామికి అభిషేకం నూట మీద కన్న నిలిచే మహకార్యాన్ని తోట బాబీ గారు చేతుల మీదుగా జరుగుతున్నాయండి ఇంకా హోమాలు అన్నదానం కళ్యాణం కూడా చేసుకున్నాం కృష్ణారెడ్డి గారి దంపతులు శాంతది వారు కళ్యాణంలో కూడా కూర్చున్నారండి అది వారు ఎవరైతే మీరు కూడా చెప్పండి సార్ ఇప్పుడు ఈ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర ఆలయం వద్ద ఈ సుమారు ఈ కార్తీక మాసం అంతా కూడా వీళ్ళ నిత్య అన్నదానం కార్యక్రమం మొదలుపెట్టారు అది దాతల సహకారంతో విజయవంతంగా ఈయన చేయడం జరిగింది శ్రీనివాస్ గారు అదేవిధంగా రానున్న రోజుల్లో మొత్తం సంవత్సరంకి కూడా సరిపడే అన్నదాన ఇచ్చే అన్నదానం తలపెట్టే విధంగా ఈయన ఆలోచన ఉంది దానికి దాతలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతుంది ఓం నమస్తే